నిర్మాత, పీడిత ప్రజల ప్రియతమ నేత, అమరజీవి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి జయంతి సందర్భంగా ఆ మహనీయునికి పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఎస్కే మాధవ్ గారు పూలమాల వేసి నివాళులర్పిస్తారు.
సైడ్ తిరగనా?
ఒక సైడ్ నిలబడి అటు పట్టుకోండి చెప్పండి.
జోహార్ సుందరయ్య గారు, జోహార్ సుందరయ్య గారు. సాధిస్తాం, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. జోహార్ సుందరయ్య గారు, జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య గారు.
కామ్రేడ్స్ అందరూ వచ్చి ఆ పూలు వేయాల్సింది.
ముగింపు ప్రకటించారు. అయిపోయింది కదా, ముగింపు కూడా ప్రకటించారు.
Okay, thank you.
అక్కడ చేసి.
కామ్రేడ్స్, ప్రపంచ కార్మిక దీక్షా దినం మేడే సందర్భంగా అరుణ పతాక ఆవిష్కరణలోను, పుచ్చలపల్లి సుందరయ్య గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ ఈ నివాళి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ పార్టీ జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిసినట్లు ప్రకటిస్తాం.